సాయిబాబా తొమ్మిది గురువారాల వ్రతం. సాయిబాబా సద్గతులు కలగజేసే దేవదేవుడు. ఆయన అనుగ్రహం పొందిన భక్తుల జన్మ చరితార్థం. మహాసమాధిలో ఉన్న సాయి అని కష్టాలలో ఉన్న భక్తుడు దీనంగా వేడుకున్న వెంటనే లేచివచ్చి మరో మనిషి ఆ భక్తునికి సాయం అందించేలా చేస్తాడు బాబా. విజయదశమి బాబా పుణ్యతిథి. సాయిని నవగురువారాల వ్రతంతో మరింత ప్రసన్నం చేసుకోవచ్చు. ఆ వివరాలు ఇవే. నవగురువార సాయిబాబా వ్రత ఆచరణ నియమాలు. ఒకటి, ఏ భక్తుడైనా స్త్రీ పురుష భేదము లేకుండా ఈ వ్రతమును ఆచరించవచ్చును. రెండు, ఏ కులము వారైనా సరే, ఏ మతము వారైనా సరే ఈ వ్రతమును ఆచరించవచ్చును. మూడు, ఈ వ్రతమును సంపూర్ణ ఆత్మవిశ్వాసంతో మరియు అత్యంత భక్తితోనూ ఆచరించినచో మహత్వపూరితమైన ఫలము ప్రాప్తించును. నాలుగు, ప్రార్థనలు ఫలించాలంటే, కోర్కెలు తీరాలంటే భక్తిపూరితముగా సాయి భగవానుని ప్రార్థించి గురువారం రోజున ఈ వ్రతమును ప్రారంభించాలి. ఐదు, ఉదయం సమయమైనను సాయంత్రం సమయమైనను ఈ పూజలు ఆచరించవచ్చును. సింహాసనంపై సాయి. ఒక పలకను సింహాసనముగా అమర్చి ఒక వస్త్రమును దానిపై పరిచి దానిపై సాయినాథుని పటమును గాని విగ్రహమును గాని ప్రతిష్ఠించి సాయినాథుని నుదుటిపై చందనం మరియు తిలకం దిద్దాలి. ఈ పూలమాలను గాని పసుపు పుష్పములను గాని సాయినాథునికి సమర్పించాలి. దీపస్తంభంలో సాయి జ్యోతిని వెలిగించి సాంబ్రాణి అగురు ధూపములను సమర్పించాలి. పవిత్ర ఆహార రూపంలోనున్న చక్కెర లేదా మిఠాయి, ఫలములు కాని నైవేద్యముగా సమర్పించాలి. వ్రతములో కూర్చున్న వారికి పవిత్ర ప్రసాదమును సమానంగా పంచి భుజించాలి. ఆరు, పాలు కానీ కాఫీ గాని టీ కానీ లేక మిఠాయిలు కానీ ఫలములను గాని ఆహారముగా సేవించునో లేక వ్రతమును ఆచరించు భక్తుడు ఒకే పూట ఆహారం సేవించి వ్రతమును ఆచరించాలి. ఆకలి కడుపుతోనో లేదా పూర్తి ఉపవాసంతోనో ఈ వ్రతమును ఆచరించరాదు. ఏడు, వీలైనచో తొమ్మిది గురువారములు సాయి మందిరమునకు వెళ్ళి ప్రార్థించాలి. సాయిబాబా మందిరం దగ్గరలో లేని పక్షంలో గృహంలోనే అత్యంత భక్తితో పూజను ఆచరించాలి. సాయిబాబా వ్రతం. కోకిల వారికి తొమ్మిది గురువారాల సాయిబాబా వ్రతమును గురించి వివరించింది. ఆత్మవిశ్వాసం మరియు సహనంతో సాయిబాబాను ప్రార్థించినచో పిల్లల చదువులోనూ ప్రగతి చూపునని వారికి సలహా ఇచ్చినది. కోకిలి యొక్క బావ భార్య వారికి వ్రతం యొక్క వివరాలను చెప్పమని కోరక తొమ్మిది గురువారములు ఫలములు పానీయములు తీసుకొని కాని ఒక్క పూట ఉపవాసం ఉండి కాని తొమ్మిది వారములు సాయి మందిరంలో సాయినాథుని దర్శనం చేసుకోవాలి.
ఎనిమిది. భక్తులు వేరే గ్రామానికి వెళ్లిన సమయంలో కూడా ఈ వ్రతమును కొనసాగించవచ్చును. తొమ్మిది. ఈ తొమ్మిది గురువారాలు స్త్రీలు మైలుపడితే లేక మరో కారణం చేతో గాని పూజలను ఆచరించినచో ఆ గురువారం వదిలేయవచ్చును. ఈ వదిలేబడిన గురువారం లెక్కించరాదు. మరియు రాబోవు గురువారం ఈ పూజను ఆచరించి తొమ్మిది గురువారాలు పూర్తి చేసుకోవాలి. ఉద్యాపన విధానం మరియు వివరాలు. ఒకటి. తొమ్మిదవ గురువారం ఐదు మంది బీదలకు అన్నదానం చెయ్యాలి. రెండు. ఈ వ్రతం యొక్క శక్తిని ప్రజలకు తెలియజేయడానికి ఈ సాయిబాబా వ్రతం పుస్తకములను ఉచితంగా పంచవలెను. మూడు. తొమ్మిదో గురువారం నాడు ఈ పుస్తకములను పూజ గృహమునందు ఉంచి పూజించి ఇతరులకు పంచితే పుస్తకం ప్రసాదముగా అందుకునే వారికి దైవానుగ్రహం లభించును. పైన చెప్పిన నియమాలతో ఈ వ్రతమును ఆచరించి ఈ దానములు గావించినచో సాయిబాబా కృపతో భక్తుని కోరికలు ప్రార్థనలు నెరవేరును.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.